లాస్ట్ ఇయర్ ఎవరైనా మేడారం సమ్మక్క సారక్క జాతరకు వస్తే అప్పుడు అర్థమవుతుందండి. లాస్ట్ ఇయర్ ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. ఏదేమైనా ఇప్పుడే చూడడానికి చాలా అందంగా ఉంది. మన భారతదేశంలో రెండవ స్థానంలో జరిగే అతిపెద్ద జాతర అన్నమాట మేడారం సమ్మక్క సారక్క జాతరకైతే నేను నా కుటుంబంతో కలిసి అయితే వెళ్ళాను.
Hello hi, this Navaneetha, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు అయితే మేము మేడారం వెళ్తున్నాం. సో వ్లాగ్ను మిస్ చేయకండి. ట్రావెల్ అండ్ ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఉంటాయి. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి వీడియో చూద్దాం.
సో వాళ్ళ పప్ప బేటా అయితే డ్రైవింగ్ స్టార్ట్ చేశారన్నమాట. మామూలు ఖుషిగా లేరు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అవ్వడానికి టైం వచ్చేసి 9:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫుల్ ఆఫ్ ఫన్గా ఉంటుంది ఈ వీడియో. ఎందుకంటే ఈ వీడియోలో మా తమ్ముడు, నేను, మా హస్బెండ్, మా కన్నగాడు 4 మెంబర్సే వెళ్ళాము. చెప్పడం మర్చిపోయానండి, నా కొత్త శారీ ఎలా ఉందో చెప్పండి. మీషోలో తీసుకున్నాను. ప్రైస్ ఎంత పడ్డది అనేది కామెంట్ చేసేయండి. అలాగే మీకు నాకు శారీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్రైస్ అండ్ డీటెయిల్స్ అనేవి లింక్ షేర్ చేస్తాను, ఓకేనా? మరి ఎటైనా టెంపుల్స్కి వెళ్తున్నాను అంటే నేను మోస్ట్లీ ఫాస్టింగే ఉంటాను. కానీ ఇంట్లో అయితే ఉప్మా ప్రిపేర్ చేశానన్నమాట. కన్నగాడు శ్రీవారి తమ్ముడు తినేశారు. ఇంకా మేమైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మనము మేడారం సమ్మక్క సారక్క దర్శనం చేసుకునే దానికన్నా ముందు మనము గట్టమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. సో పొలిమేరలో ఉన్న గట్టమ్మ తల్లి దర్శనం చేసుకున్నాకే మనం అనేది మేడారంలోకి ఎంట్రీ అవుతాం. అదే అంటే సమ్మక్క సారక్క దగ్గరికి అయితే వెళ్తాం. మేము మెయిన్ జాతర టైంలో వెళ్ళలేదు, కానీ క్రౌడ్ చూసారు కదా ఎలా ఉందో, అసలైతే చెప్పలేకపోయాను బాబు. మేము వెళ్ళేసరికి గట్టమ్మ దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి అయితే టైము 12:30 అలా అయింది. ఏంటో అండి, ఇది సెకండ్ టైం అన్నమాట మేడారం రావడానికి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను, సెకండ్ టైం వచ్చినప్పుడు అంతకు మించి హ్యాపీగా ఫీల్ అయ్యాను. Because of ఎందుకు అంటే చిన్న ఫ్యామిలీతో వెళ్ళడము, అలాగే పీస్ఫుల్గా వెళ్ళి పీస్ఫుల్గా రావడం అదొక బెస్ట్ థింగ్లా ఉంటుంది కదా. అంటే ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతంగా టెంపుల్స్కి వెళ్తే నాకు మెయిన్గా కోరుకునేది ప్రశాంతతనే అండి. మనము ఎలాంటి ఫంక్షన్స్ చేసుకున్నా, పార్టీ చేసుకున్నా, అంత హడావిడిగా గందరగోళంగా ఉన్నా కూడా ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వెళ్ళి రావడమే బెటర్ అనేది నా ఫీలింగ్. చూసారు కదా అసలు ఎంత క్రౌడ్ అంటే నేను అసలు నమ్మలేకపోయాను. జాతర అయిపోయాక కూడా ఇంత క్రౌడ్ ఉంటుందా అని చెప్పేసి. ఎంట్రీలోనే ఈ విగ్రహాలు అంటే ఈ స్టాచ్యూస్ అన్నీ చూస్తే ఎంత హ్యాపీగా అనిపించిందో. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా లేదా, ఇప్పుడేంటి ఇలా ఉంది. యాక్చువల్గా రీల్స్లో చూసాను, కానీ ఇలా నిజంగానే ఉందా లేదా అని అనిపించింది. కానీ వచ్చాక కానీ నాకు అర్థం అవ్వలేదు, అప్పటికన్నా ఇప్పుడు ఇంకా అద్భుతంగా ఉంది అని. ఏది ఏమైనా రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, చూస్తుంటే అంత హ్యాపీగా అనిపించింది. మనం వెళ్తూ వెళ్తూ ఫస్ట్ అయితే జంపన్నవాగును దర్శనం చేసుకునే వెళ్ళాలి. ఇంకా ఫస్ట్ అయితే కోడితో అయితే దేవునికి అయితే మనసారా మొక్కేసుకున్నాం అన్నమాట. తర్వాత షాపింగ్ మాల్స్ నిజంగా అండి అదేంటో నాకు అర్థం కాదు, కానీ ఇక్కడ పిల్లల సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని అంటే మన పర్సు ఖాళీ అవ్వడం పక్కన పెడితే మనం అనుకున్న దానికన్నా ఎక్కువ బడ్జెట్ అయితే అవుతుంది పిల్లల్ని తీసుకొని వస్తే. కానీ మా కన్నగాడు అసలు ఏం కూడా వద్దు టాయ్స్ అన్నాడు. అదొక పెద్ద ట్విస్ట్ అన్నమాట మాకు. అది ఎందుకు వద్దు అన్నాడు అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా ఇక్కడ అమ్మవారికి ఇష్టమైన బంగారము అలాగే టెంకాయలు అయితే తీసుకున్నాం అనమాట. బంగారం అంటే అందరికీ తెలిసిందే కదండి, బెల్లము. సమ్మక్క సారక్కకు ఇద్దరికి కూడా మనం బంగారమే సమర్పించి మన మనసులో ఉన్న కోరికనైతే కోరుకుంటాం కదా. ఏది ఏమైనా లాస్ట్ టైం కన్నా ఈ టైం అయితే కొంచెం ఎక్కువ స్పేసెస్గా అనిపించింది. టెంపుల్ కూడా చూడడానికి ఇంకా అందంగా అనిపించింది. 8 సంవత్సరాల క్రితం వెలిసిన అమ్మవారి గురించి ఇప్పటికీ ఇంతే పూజలు, వ్రతాలు, అమ్మవారికి కుంభమేళ ఎలా అయితే జరుగుద్దో అలా అంత వైభవంగా 2 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే మన తెలంగాణలో అతిపెద్ద జాతర అంటే ఇదే అండి, మేడారం సమ్మక్క సారక్క జాతర. మన భారతదేశంలోనే 2వ స్థానం అంట అండి ఈ జాతర జరగడం. ఒకప్పుడు 5 ఇయర్స్కి ఒకసారి జరిగేది, కానీ రాను రాను అంటే ప్రజలు అనేది ఎక్కువ భక్తులు అవ్వడం వలన సో జాతరనైతే 2 సంవత్సరాలకు ఒకసారి మన కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక అయితే చేశారు. ఇంతకీ నేను ఇన్ని చెబుతున్నాను కానీ మీలో ఎంతమందికి సమ్మక్క సారక్క జీవిత చరిత్ర అదే అండి చరిత్ర తెలుసు అనేది కామెంట్ చేయండి. సమ్మక్క సారక్క తల్లులు ఇద్దరు అక్క చెల్లెళ్ళని చాలామంది అనుకుంటారు, కాదండి. సమ్మక్క తల్లి కూతురు సారలమ్మ అన్నమాట. సారలమ్మతో పాటుగా నాగులమ్మ అలాగే జంపన్న అన్నమాట. సో సమ్మక్క తల్లికి ముగ్గురు సంతానం. దర్శనం అయితే సమ్మక్క సారలమ్మ దగ్గర అందరి దగ్గర అయితే పగిడిద్ద రాజు దగ్గర అందరి దగ్గర దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసాక నేను ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే కుంకుమ భరణి కంపల్సరీగా తీసుకుంటానండి. ఎందుకంటే అమ్మవార్ల దర్శనం చేసుకున్న వెంటనే మనం కుంకుమ తీసుకుంటే చాలా మంచిది. అదేంటో అండి, ఎండాకాలం అంటే సమ్మర్ వచ్చేసింది అనిపించింది, అంతలా వేడి అనిపించింది. ఫస్ట్ బయటకు రాగానే ఒక గోలి సోడా లేపేసాము, అందరం కలిసి ఒక్కొక్క గోలి సోడా తాగేసామన్నమాట. తాగితే కానీ మనసు అనేది కొంచెం తృప్తిగా హాయిగా అనిపించేది. అంతలా ఎండలు కొడుతున్నాయి. అసలు అంత జాతర అయిపోయింది కదా, ఇంత క్రౌడ్ ఉంటుందా అని అనుకున్నాను. కానీ దర్శనం చేసుకోవడానికి మినిమం 1.5 to 2 hours పట్టింది ఆ లోపలికి. ఎందుకంటే మనం అక్కడ బంగారం సమర్పించి మళ్ళీ కుంకుమ తీసుకోవడానికి. అలాగే వస్తూ వస్తూ ఇక్కడ గాంధీ తాతతో కూడా ఒక ఫోటో వీడియో తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి చిలకల గుట్టకు వెళ్తున్నాము. ఇంకా చాలా ఆకలేసిందని చెప్పేసి ప్రసాదం అయితే కారులోనే ఫస్ట్ తినేస్తున్నాం అన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు చిలకల గుట్టకు నేను అస్సలు దర్శనం చేసుకోలేదు. కానీ ఈసారి తీసుకెళ్ళు బావా అని మా శ్రీవారిని అడగగానే నేనంత ప్రేమగా అడిగితే మా వారు తీసుకెళ్ళకుండా ఉంటారా, సో వెళ్ళామన్నమాట. ఈ చిలకల గుట్టు గురించి నేను ఎప్పుడు వీడియోలో చూసినా కూడా వాటర్ ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంటాము. ఏది ఏమైనా అమ్మవార్ల దయ అండి, అంతే. ఇక్కడ కూడా మనసారా మన కోరికలు కోరుకోవచ్చు. కొంతమంది ముడుపులు కడతారు, ఉయ్యాలలు కడతారు. ఏది కట్టినా ఏం కట్టినా అమ్మవారిని మనసారా కోరుకొని ఇంత కుంకుమ బండారు అమ్మ తీసుకొని మన నుదుటికి పెట్టుకుంటే చాలండి. అంతకన్నా ఇంకా అద్భుతం అనేది ఏమి జరగదని నేను నమ్ముతాను. వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటని చెప్పేసి నేను చాలా క్వశ్చన్లు మా ఆయనకు నాన్ స్టాప్ అడుగుతున్నాను. ఫైనల్గా అక్కడ వాటర్ కూడా కొన్ని తాగడానికి, అలాగే మనం కొన్ని అంటే మన ఇంట్లో కూడా ఇల్లంతా చల్లేస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా దర్శనం మొత్తం అయిపోయింది, ఫుడ్ కూడా ప్రిపేర్ అయిపోయింది అన్నమాట. ఇంకా మేము రిటర్న్ బ్యాక్ అంటే ఏదైనా మంచి ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చొని తిందాంలే అని ఇంకా వెళ్ళిపోతున్నాము. బయటకు వస్తున్నాము, అంటే మేడారం బయటకు అన్నమాట.
కానీ అక్కడ ఉన్నంతసేపు ఏంటంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే నాకే అలా అనిపిస్తుందా, అందరికీ అలా అనిపిస్తుందో తెలియదు, కానీ మన మనసులో ఉన్న టెన్షన్స్ అన్నీ ఏ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా, ఏ దేవుని టెంపుల్కి వెళ్ళినా కూడా, నేను మోస్ట్లీ టెంపుల్స్కి వెళ్ళడానికి రీజనే అది. నా మనసు కొంచెం బాగాలేదంటే కథం టెంపుల్స్కి వెళ్ళిపోతాను. అలాంటిది మేడారం జాతరకి వెళ్ళకుండా ఎలా ఉంటాను? సో ఇంకా బయటకు వచ్చేసి మంచిగా అయితే ఒక ప్లేస్ చూసేసుకొని కమ్మగా చాపేసుకొని ఇంకా చికెన్ కర్రీ బగారా రైస్తో అయితే నేను, మా కన్నగాడు, మా శ్రీవారు, మా తమ్ముడు అన్నమాట నలుగురం కలిసి తినేసి చాలా చాలా ముచ్చట్లు పెట్టుకున్నాము. నాకు తెలిసి ఒక 1 అవర్ 1.5 అవర్ తిన్నాం అనుకుంటా. అంటే తినే ఫుడ్ క్వాంటిటీ తక్కువే, కానీ మేము ముచ్చట్లు పెట్టుకోవడం ఎక్కువ. కాకపోతే చాలా గ్యాప్ తర్వాత ఇలా బయటకు వెళ్ళినప్పుడు ఇంత మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా తింటూ కబుర్లు చెప్పుకోవడం అన్నమాట. ఎప్పుడైనా సరే కొంచెం హడావిడి హడావిడి అయ్యేది. ఈసారి మా కన్నగాడు కూడా చాలా కోఆపరేట్ చేశాడు, అసలు కొంచెం కూడా విసిగించలేదు, చాలా ఆడుకున్నాడు కూడా. ఇంకా తిన్న వెంటనే అయితే కొంచెం కూల్ డ్రింక్స్ కూడా తాగేసాము అందరం కలిసి, నేను, మా కన్నా, తమ్ముడు, మా శ్రీవారు ఇట్లా. కానీ కాకపోతే చాలా మంకీస్ ఉన్నాయండి. ఆ మంకీస్ని చూసి ఫుల్ భయమైంది. అంటే ఎక్కడో వచ్చి తిన్న ప్లేట్లు లాగేస్తాయో, పైనకు వచ్చి కరిచేస్తాయో అని ఒక చిన్న భయం వేసింది అంతే.
ఆ అమ్మవారు ఈసారైనా మా కోరికలు నెరవేరుస్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నిజంగా హ్యాపీగా అనిపించింది. చూడాలి ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి. మా కోరికలు నెరవేరితే కనుక నిజంగా నెక్స్ట్ టైం అయితే చాలా గ్రాండ్గా మేడారం సమ్మక్క సారక్క జాతరకు వచ్చేసి ఇంకా సెలబ్రేట్ చేసుకుంటామని మొక్కాము. ఫుల్గా తినేసి ఇంకా కాసేపు వాకింగ్ చేసేసి ఇంకా ఇలా అయితే చిన్నగా వీడియో అయితే తీసుకున్నాం అన్నమాట. సో ఫైనల్గా ఇదే నా ఫ్యామిలీ అండి.
దర్శనం హ్యాపీగా అయిపోయింది. కమ్మగా చికెన్ కర్రీ వండుకొని తినేసామన్నమాట. చాలా హ్యాపీగా జరిగింది. సో మీరు మేడారం కిందకి వచ్చారా లేదా అనేది ఫస్ట్ కామెంట్ చేసేయండి.
Finally, this is the video. Please subscribe my channel.